దేశ భవిష్యత్తును నిర్ణయించేది నేటి యువతేనని, మహిళలు, యువత స్వచ్ఛందంగా రాజకీయాల్లోకి రావాలని ప్రముఖ సినీ నటుడు నారా రోహిత్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్లు పిలుపునిచ్చారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోసం జిల్లా రామచంద్రపురంలో అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా రామచంద్రపురంలోని విజయ్ ఫంక్షన్ హాల్లో కోనసీమ యూత్ సమ్మిట్ పేరుతో విద్యార్థుల్లో, యువతలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఏర్పాటు చేసిన కోనసీమ యూత్ సమ్మిట్ సదస్సులో హీరో నారా రోహిత్, మంత్రి సుభాష్ ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. తొలుత ముఖ్య అతిథిగా నటుడు నారా రోహిత్ మాట్లాడారు. యువత స్వచ్ఛందంగా రాజకీయాల్లోకి వచ్చి దేశ ఉజ్వల భవిష్యత్తును పాటుపడాలన్నారు. నచ్చిన రంగాన్ని ఎంచుకుని ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు. నేటి తరం అన్ని రంగాల్లో పోటీ పడుతూ ఇతరులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారన్నారు. కష్టంతో కాకుండా ఇష్టంతో ముందుకు సాగాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు నారా రోహిత్, మంత్రి సుభాష్లను పలు ప్రశ్నలు అడిగి సందేహాలు నివృత్తి చేసుకున్నారు. ఇరువురు ఉత్సాహంగా యువతి యువకులతో సంభాషించడంతో వారి ఆనందానికి అవధులు లేవు. యువత సంక్షేమాన్ని కోరుతూ వారిలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు పెద్ద ఎత్తున అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, మంత్రి సుభాష్కు నారా రోహిత్ ప్రత్యేక అభినందన తెలిపారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. గడిచిన ఐదేళ్లలో యువతకు సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనతి కాలంలోనే నూట తొమ్మిది పరిశ్రమలు రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయన్నారు. సుమారు పది లక్షల కోట్ల పెట్టుబడులు రావడం ద్వారా ఎనిమిది లక్షల ఉద్యోగ ఉపాధి కల్పనకు కృషి జరుగుతోందన్నారు.
Three, two. Yes, big round of applause to entire the team of.
ఈరోజు మనకి ఇక్కడికి యూత్ ఫెస్టివల్కి పిలవగానే వచ్చిన నారా రోహిత్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రోహిత్ గారు వస్తున్నారనేటప్పటికీ ఆడపిల్లలు కాదు, ఆడపులులందరూ ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలిసి ఇక్కడ బాయ్స్ కన్నా మీరే ఎక్కువ అల్లరి చేస్తా ఉన్నారు. ఇదే కాదు, ఏ ఈవెంట్లో అయినా సరే. అయితే గతంలో సోలో మూవీ చూసాం మనందరం, చూసామా? పదిహేను సంవత్సరాల తర్వాత ఆ మూవీ ఆ మూవీ ఎక్కడైనా టీవీలో వస్తుంటే మనం స్కిప్ చేస్తామా? ప్రతి సీను సూపర్గా ఉంటుంది. ఈ రోజు కూడా ఆ మూవీ అలాగే చూడాలనిపిస్తూ ఉంటుంది. అయితే నేను భైరవ మూవీలో చూసినప్పుడు రోహిత్ గారు కొద్ది బబ్లీగా ఉన్నారు. అయితే మళ్ళీ ఇక్కడికి ఇప్పుడు చూస్తున్నప్పుడు ఆయన వయసు సుమారు ఇరవై సంవత్సరాలు తగ్గించినట్టుంది. మరి బహుశా అందరికీ వయసు పెరుగుతూ వెళ్తుంది, రోహిత్ గారికి తగ్గుతూ వెళ్తుంది. మీరు అనుకున్నారా? నేను చూసినా షాక్ అయ్యాను, ఏంటి వయసు తగ్గించేశారు రోహిత్ గారు అని. సో మీరందరూ కూడా ఈరోజు ముఖ్యంగా ఆడవాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని రోహిత్ గారిని.
సో మీరందరూ ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా. ఒక ముప్పై ఏళ్ళు దాటిన వ్యక్తి పెళ్లి కష్టాలు, అమ్మాయి కోసం ఎలా ఇబ్బంది పడతాడు అనేది కథ. సో సో అలాంటి ఒక డిఫరెంట్ చిత్రం. సో మీరు సినిమాలు ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్తో తిరగండి, అన్నీ చేయండి, బట్ మీ ఫ్యూచర్ మీద కూడా ఒక ఆలోచన పెట్టుకోండి. ఎందుకంటే మీలాంటి యువతలో నుంచి వచ్చిన చాలా మంది డైరెక్టర్స్ వచ్చారు, చాలా మంది సైంటిస్టులు వచ్చారు, చాలా మంది వ్యాపారవేత్తలు వచ్చారు, ఎంతో మంది మార్క్ జుకర్బర్గ్ లాంటి వాళ్ళు, ఎంతో మంది మీ మీ జనరేషన్ నుంచి వచ్చే ఐడియాస్తోనే ప్రస్తుతం ప్రపంచం నడుస్తోంది. సో మీరే ఈ దేశానికి రాబోయే కొత్త జనరేషన్ కూడా మీరే నెక్స్ట్ స్ఫూర్తి అవుతారు. సో మీరందరూ మీరు ఎంజాయ్ చేస్తూనే ఈ దేశం కోసం ఏం చేయాలి, మీకోసం ఏం చేయాలని ఆలోచించండి. మీ భవిష్యత్తును మీరే రాసుకోండి. ఇలా ఉద్యోగం అని కాదు, మీకు నచ్చింది మీరు ఎంచుకోండి, మీరు దాని దానికోసం కష్టపడండి. ఖచ్చితంగా మీకు చాలా బ్రైట్ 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 ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఇవాళ సినిమాలు చూస్తున్నారు, అంతా కొత్త యూతే సినిమాలు తీస్తుంది, చేస్తుంది, చూస్తుంది. సో సినిమా రంగంలో కూడా వచ్చే అవకాశం ఉంటే రండి, మీకు నచ్చితే కథలు తీసుకురండి, మేమందరం ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాం. అలాగే యువత రాజకీయాల్లో కూడా రావాలి, మహిళలు కూడా రావాలి. మీరందరూ రాజకీయాల్లో కూడా వస్తే ఇంకా మెరుగైన పాలన అందించే అవకాశం దొరుకుతుంది. సో అన్ని రంగాల్లో మీరు వెళ్ళాలి. మీరందరూ మనస్ఫూర్తిగా ఇంకా ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.